Terus ikuti kalau form. నెక్స్ట్ సపోజ్ ఏమైనా ఉంది అనుకోండి ఇలా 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 స్ప్రింట్ చేసి ఫస్ట్ లోపల క్లాత్ పెట్టాలి ఎందుకంటే స్టింక్ ఎవరు పెట్టి రుచుకుంటుంది ఇంకా పేషెంట్ పిబ్బుల్ ఉంటుంది ఫస్ట్ క్లాత్ కట్టు పెట్టి నెక్స్ట్ ఒక రెండు స్పింట్ కర్రు కానీ కాంపోజ్ తర్వాత పైన ఇంకో క్లాత్ కట్టేసి కూడా కదలకుండా ఏ వైపు అంటారనుకో ఆ పొర సిస్ వైపు పక్క ఉంటారు ఇంకొక ఉంటారు ఇంకొక అక్కడ స్ట్రక్చర్ ఏమైనా ఉంటాయా స్ట్రక్చర్ వైపు అక్కడైతే ఉంటారు సో ఈ ఎవరో ఒక లీడర్ గా ఉంటారు 1 2 3 చెప్పమంటే ఫాలో అవుతారు సో సపోజ్ ఈడే లీడర్ ఉన్నారు అంటే 1 2 అని చెప్పగానే ఇటు ఉండండి ఇటు ఉండావం అందరూ ఒకసారి ఒకసారి క్లిప్ స్ట్రెచ్ అప్పుడే మనం బ్యాక్ ఏమైనా ఉందో చూసుకోవాలి ఇది లాంగ్ డౌన్ అంటాము మళ్ళీ వన్ టూ త్రీ ఒకేసారి అందులో మూమెంట్ లేకుండా స్లోగా పెట్టాలి అవసరమైతే కొంచెం పట్టుకుని వెళ్ళాలి ముందు వేసేటట్టు ఇక్కడ బయట కట్ చేయాలి పెళ్ళిస్తారు కట్టేసి మనం